ఇది ఎంతో పాతకాలం వంట అండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. పాల ఉక్కు అంటారండి దాన్ని. మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు పాలల్లో ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు మట్టుకి నానబెట్టుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా 2 కప్పులు పాలు తీసుకోవాలండి. ఇందాట మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇది బెల్లం ఒక కప్పు తీసుకున్నానండి. ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలండి. కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి ముక్కలు. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం మనం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి, అడుగంటకుండా ఉంటుంది. మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు స్వీట్లు వస్తున్నాయి చూసారా, ఆ స్వీట్ల మీద ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్వీట్లు ఎందుకు పనికి వస్తాయండి? ఒక్క పావు గంట పొయ్యి మీద పెట్టాక ఇట్లా తయారవుతుందండి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి.